చూడండి, బైక్ బాగుందా? నాన్న ఇందాక నుంచి ఇంకో ఈ కుక్క నాకు
ఇవన్నీ చూపెట్టు.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఈడ కుక్కలు మొత్తం ఉన్నాయి.
మొత్తం మాట్లాడాలి.
ఇంకో ఆడ లాస్ట్ కుక్కలు చూడండి. ఇంకో ఈడ చిన్న కుక్క, చిన్న చిన్న కుక్క.
అటు అటు స్పీడ్ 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 తిప్పొద్దు, మెల్లగా మెల్లగా.
ఇంకో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈడ కుక్కలు ఉన్నాయి అన్నమాట.
వీటి వీటి చూపి బిడ్డ, వీటిని చూపి.
ఇంకో ఇవి కుక్కలు అన్నమాట. మా డాడీ ఇప్పుడు బిస్కెట్ వేస్తుండు. ఇప్పుడు ఇది మొత్తం మేము వేసే కుక్కలు అన్నమాట. చిన్న చిన్న కుక్కలు ఉన్నాయి. ఇంకో చిన్న కుక్కలు,
ఇంట్లో కనిపిస్తుందో చూడు ఫస్ట్.
ఇంకో చిన్న చిన్న కుక్కలు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మేము అదేంది కుక్కలకి బిస్కెట్లు వేయబోతున్నాం. ఇంకో చిన్న, ఇంకో ఇది చూడండి ఎట్లా అరుస్తుంది, ఇది ఎట్లా అరుస్తుంది. ఇంకో ఆడ చూడండి మొత్తం కుక్కలు అరుస్తుంది. ఇంకో ఈడేమో నా మా నాన్న బిస్కెట్లు వేస్తున్నారా.
ఓకే.
ఇంకో మొత్తం కుక్కలకి బిస్కెట్లు వేస్తున్నారు అనమాట.
బుజ్జి ఇప్పుడు నేను
ఇంకో బిస్కెట్స్, ఒక బిస్కెట్ చూపినాను, ఒక బిస్కెట్ పార్లేజీ.
బుజ్జి నాకే,
చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వేసిన.
బుజ్జి నాకే,
ఇప్పుడు నేను కుక్కలకు బిస్కెట్లు వేసాను అనమాట.
బుజ్జి హడి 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 హడి.
ఇంకో చూడండి, అసలు ఆ బిస్కెట్లు అంటే సూపర్ సూపర్ ఉన్నాయి, అసలు సూపర్ ఉన్నాయి అనమాట.
పాపం వాటికి ఎవ్వరు తిండి పెట్టరు.
ఆ పాపం వాటికి ఎవరు తిండి పెట్టారనమాట. మేమే ఆ అవతల సైడ్ కూడా మేమే అప్పుడు పాతగప్పుడు మేమే బిస్కెట్లు వేసినాం అనమాట. అందుకే ఇప్పుడు మేము ఈ కుక్కలకి ఈ ఫస్ట్ మేము ఈడికి రౌండ్ వస్తుండే, అప్పుడు ఈడ చిన్న కుక్కలు ఉన్నాయి, మేము ప్లాన్ వేసుకున్నాం అనమాట.
ఇక్కడ చూపు,
అందుకు మేము ఇప్పుడు కుక్కలకి బిస్కెట్లు వేస్తున్నాం. మా ఇంటికాడ కూడా ఒక కుక్క ఉంది, దాన్ని చూపిస్తాం చూడండి.
వాళ్ళకు కూడా చెప్పు బిస్కెట్లు ఏమని.
మీరు కూడా బిస్కెట్లు వేయండి. పాప వాళ్ళు మొ ఆ కుక్కలు మొత్తం ఏంటో డస్ట్ తింటాయి. చూడండి వీళ్ళు మొత్తం
ఉమ్, ప్రతిరోజు
ఈడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కుక్కలు అనమాట. కుక్క ఓ జియో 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 జియో
జియో, ఏ జియో, ఇ- ఇక్కడ ఇక్కడ నాన్న ఇక్కడ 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 ఉమ్, సరే ఇక్కడ సరే ఇక్కడ చూపి.
జియో. చూడండి ఫ్రెండ్స్,
వాటికి అందరికి ఏమని చెప్పి చెప్పు.
మీరు కూడా ఎక్కడన్నా రోడ్డు మీద లేకుంటే ఎక్కడన్నా కుక్కలు చిన్న చిన్న కుక్కలు కనిపిస్తాయి, చిన్న చిన్న కుక్కలు కనిపిస్తాయి.
ఇక్కడ ఇక్కడ చూపి, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి బిడ్డ. నాన్న తింటాను.
ఇంకో ఈడ చూడండి నాన్న, కొంచెం కాలు తీరు.
ఉమ్,
చిన్న కుక్కలు అనమాట, చిన్న చిన్న కుక్కలు ఉన్నాయి. అందుకే మీరు కూడా చిన్న కుక్కలకి మీరు కూడా బిస్కెట్లు వేయండి.
ఉమ్, చెప్పు వాళ్ళందరికీ చెప్పు, వాళ్ళందరి మాటలు వింటున్నా.
మీరు కూడా బిస్కెట్లు వేయండి. బయట కుక్కలు కనిపిస్తాయి, అవి మొత్తం ట్రాష్ తింటాయి అన్నమాట, మొత్తం గలీజ్వి.
ఉమ్,
అందుకే మీరు కూడా కుక్కలకి వేయండి.
లాస్ట్ ఫైవ్ ఉన్నాయి.
మళ్ళీ అవి చచ్చిపోతే మొత్తం మీ మనకే ప్రాబ్లం అవుతుంది,
పాపం మనకి పా మనకి పాపం తగులుతుంది.
పాపం తగులుతుంది అనమాట. దేవుడు అన్ని పైనుంచి చూస్తాడు.
ఉమ్. చూడు పాపం చిన్న చిన్న కుక్కలు, వీటికి ఏం లేవు పాపం, వీటికి ఏం.
చిన్న చిన్న కుక్కలకు మొత్తం మేమే వేస్తున్నాం అనమాట.
ఇ- ఇక్కడ చూపి నాన్న, ఇక్కడ చూపి.
మొత్తం ఇల్లు కూడా లేవు వానికి వాటికి. మీరు కూడా ఎప్పుడైనా కారు కొనుక్కుంటే ఫస్ట్ సెకండ్ డేకి తర్వాత థర్డ్ డేకి మీరు కార్కి మొత్తం ఆ డబ్ డబ్ అని కొట్టేసేయాలన్నమాట. ఎందుకంటే వాటికి అది చూపి, ఆ వీడియో చూపి, చూడు చూడు
ఉమ్.
ఎట్లా ఉరుకుతున్నాయి చూపి చూపి చూపి.
ఏ no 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 Jio. ఉమ్,
కొడతాయి అన్నమాట. నన్ను ఈడ చూపి, నన్ను చిన్న కుక్కలు, ఈడ మొత్తం చిన్న కుక్కలు ఉన్నాయి అన్నమాట.
ఉమ్, ఉమ్, మాట్లాడు చెప్పు, నువ్వు చెప్పు, వాళ్ళందరూ నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వింటున్నారు.
చిన్న కుక్కలు ఉన్నాయి అన్నమాట. ఈ కుక్క చూడండి ఎట్లా పైకి లేస్తుందో, పై పైకి లేస్తుంది, పైకి లేస్తుంది అనమాట. ఇదే మా బెస్ట్ కుక్క, బెస్ట్ బెస్ట్ కుక్క తెలుసా. అందుకే ఇప్పుడు చూడండి ఈడ మొత్తం కొన్ని చిన్న కుక్కలు ఉన్నాయి. ఆడ చూడండి మొత్తం ఆడ మూలకి చిన్న కుక్క ఉంది, దూరుతుంది అది. ఈడ చూడండి బిస్కెట్లు ఎప్పుడు వేస్తారా అనేసి ఎదురు చూస్తుంది. ఇదేమో ఇదేమో అబ్బా నాకు అబ్బా ఎప్పుడు తిండి పెడతాడు, అబ్బా నాకు అన్నం కావాలి అని చూస్తుంది.
నా దా- దాంట్లో ఏం కనిపిస్తలే పెట్ట వాళ్ళకి, వాళ్ళకి ఏం కనిపిస్తలే, వా- వాళ్ళకి చూపించు,
ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు
వాళ్ళందరూ చెప్పు, వాళ్ళకి ఏం చేయాలో చెప్పు. అది
మీరు కూడా ఇప్పుడు ఎప్పుడన్నా రోడ్డు మీద ఏదన్నా కుక్క కనిపిస్తే వీటిని మొత్తం కుక్కలకు బిస్కెట్లు వేసేసేయండి.
అడే వాళ్ళకి ఏం కనిపిస్తలేదు నాన్న, పిచ్చిదానిలా చేస్తున్నావు నువ్వు. నువ్వు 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 చూడటం కాదు, వాళ్ళకి వాళ్ళకి చూపించాలి కదా నువ్వు. ఇగో ఇవన్నీ తింటున్నావు కదా పాపం, వాళ్ళందరికి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అన్నీ తెలవాలి. మరి అవన్నీ చూపించకుండా నువ్వు ఏం చేస్తున్నావు?
నేను చూడండి ఇప్పుడు
ఉమ్.
నాన్న నాకు నేను పట్టుకుంటా.
నాన్న మిల్క్ మాట్లాడు, మాట్లాడి చెప్పేసే వాటికి. వాళ్ళందరికీ చెప్పు, మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పు. చెప్పు, వాళ్ళందరూ వింటున్నారు, చెప్పు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము కుక్కలకు బిస్కెట్లు వేసినాం కదా, మొత్తం మనకి ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్తారు.
నాన్న వద్దు నాన్న, ఇక రాయబడుతుంది ఇంటికోనికి.
కుక్కలకి కూడా కొంచెం మంచిగా ఉండేటట్టు చేయండి. ఈ కుక్కలు కూడా మొత్తం మీది మీదికి పడుతున్నాయి. సందులోకి దూరుతుంది ఈ కుక్క మాత్రం. ఈ కుక్క ఈ కుక్క పెద్ద కుక్క,
ఉమ్.
చిన్న చిన్న కుక్కలు మాత్రం ఇట్లా సందులోకి దూరుతాయి.
ఉమ్. సరే, ఇగో, వా- వాళ్ళతో మాట్లాడు.
నాన్న
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము కుక్కలకు బిస్కెట్లు వేసినాము,
మీరు కూడా.
మీరు కూడా వేయండి.
ఆ,
రోడ్డు మీద ఏదైనా కుక్క కనిపిస్తే మీరు కూడా బిస్కెట్లు వేయండి.
ఉమ్, దేన్ని కొట్టకండి.
దేన్ని కూడా కొట్టకండి. కుక్కలు ఏమన్నా మీ మీ వెంట పడితే మీరు ఫస్ట్ ఉరకకండి,
ఉమ్. పీస్.
అవి మీ కుక్కలు అనేసి అనుకోండి. దాని తర్వాతకి వాటికి బిస్కెట్లు వేయండి.
దేన్ని కొట్టకండి.
దేన్ని కూడా కొట్టకండి.
అవన్నీ కూడా వాటి వా- వాటన్నిటి కూడా
అవి అన్నీ కూడా సాయిబాబా కుక్కలు అన్నమాట.
<chuckles> సాయిబాబా కుక్కలుగా అవన్నీ అవన్నీ కూడా మనం మనలాగానే. చెప్పు చెప్పు. సాయిబాబా అవి సాయిబాబా కుక్కలు కావు, అవన్నీ మనలాగానే.
అవి సాయిబాబా కుక్కలే కానీ అవి సాయిబాబా దగ్గరనే ఉంటాయి. అవి మనలాంటి కుక్కలే కానీ అవి మూగ జీవులు.
ఉమ్, మూగజీవులు కాబట్టి అంతే. స- అవన్నీ సాయిబాబా కుక్కలు కావు.
అవి అవి ఏమైతావో కూడా మనకు తెలియదు.
అందుకే వాటిని ఏమనొద్దు.
అందుకే వాటిని ఏమనొద్దు, ఇంకా మనం ఏం చేయొద్దు.
ఆ, వీలైతే వాటికి మనం హెల్ప్ చేయాలి. చెప్పు నాన్న.
వీలైతే మనకు మనం వాటికి హెల్ప్ చేయాలి,
అంతే, కానీ మనం వాటిని ఏమనొద్దు.
అంతేగాని వాటికి ఏమనొద్దు.
చూసిరా పాప.
నాన్న నాకు నాన్న నాకు నాన్న నాకు
చిన్న కుక్క చిన్న కుక్క చిన్న కుక్క.
ఏయ్ ఏయ్ ఏయ్
ఏ Jio, no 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 నై మెంటల్ జియో.
కింద దూరం పెట్టిందా?
<clears throat> ఉమ్.
కింద పెట్టిందా? నాన్న నాకి నాన్న నాకి నాన్న నాకి
నువ్వు మాట్లాడతావా?
నేను ఈ కుక్కలను ముట్టుకోవాలనుకుంటున్నా.
మాట్లాడు, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, నాన్న నువ్వు చేది చేది.
ఆ, సరే చెప్పు చెప్పు చెప్పు. సరే చెప్పు,
ఏయ్ ఏయ్
మాట్లాడరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా కుక్కలకి బిస్కెట్లు అయిపోయినాయి, మళ్ళీ తెచ్చేస్తాం. మళ్ళీ మళ్ళీ రేపు
జియో జియో
వాళ్ళకు కూడా హెల్ప్ చేయమని చెప్పి చెప్పు.
జియో.
వాళ్ళగాని హెల్ప్ చేయమనండి.
ఉమ్. అక్కడ డాగ్స్ ఏమైనా కనిపిస్తే హెల్ప్ చేయమని చెప్పి చెప్పు.
వాళ్ళకి డాగ్స్ ఏమన్నా కనబడితే వేయండి బిస్కెట్లు.
ఉమ్.
ఇగో ఇక్కడ చూడండి ఎట్లా ఎట్లున్నాయి చూపి వాళ్ళకి.
ఎట్లున్నాయి చూడండి. వీడియో మొత్తం చూపెడతా.
ఇంకో ఆడకు ముట్టుకున్నా, తలకాడ కూడా ముట్టుకున్నా.
ఉమ్, ఓకే సూపర్. ఉమ్. ఇంకా ఇంకా ఉన్నాయి బిస్కెట్స్? నా ఉంటే ఇంకే ఉంటే ఇంకేసేయండి.
వద్దున్నాను.
ఉమ్.
ఇంకా ఇంకా వేసేసేయండి.
మళ్ళీ దీనికి అది ఉంది కదా తోక, ఇది తల మీద దాన్ని.
ఉమ్. నువ్వు ఇక్కడ ఇచ్చే, నువ్వు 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 చూపి పెట్ట.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఈ కుక్కని ముట్టుకున్నాను అనమాట. ఈ కుక్కని ముట్టుకున్నా.
నాన్న
నాన్న ఇక్కడ చూపి పెట్ట, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి.
నాన్న నాన్న
ఇవన్నీ తింటున్నా కదా.
ఈ కుక్కలు అన్ని చూడండి ఎట్లా తింటున్నాయో.
నాన్న నాన్న నాన్న
ఈ కుక్క ఈ సైడ్ మొత్తం మేము ఈ కుక్కలను ముట్టుకున్నాం అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఈ కుక్కని ముట్టుకుంటాం మేము. దాని తర్వాతకి ఆ లాస్ట్ పోతుంది చూడు ఆ కుక్కని, నెక్స్ట్ ఈ కుక్కని, ఈ వైట్ పెద్దది, నెక్స్ట్ ఈ కుక్కని,
నాన్న వద్దు నాన్న, టైం
ఉమ్, దీన్ని చూపి.
దా బ్రౌన్ అండ్ వైట్ ఉంది కదా ఆ కుక్కని ముట్టుకుంటాం అనమాట. నెక్స్ట్ ఈడ సందులు దూరింది అది.
<chuckles> అవును అవునవును కరెక్ట్.
ఇంకో ఈడ ఈ కుక్కని మాత్రం కన్ఫామ్ గా ముట్టుకుంటాం మేము రోజు ఒక్కొక్క.
<chuckles> ఏయ్ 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 నో నో ఏయ్ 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 no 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 Jio.
చూడండి ఫైట్ ఎట్లా చేస్తుంది. ఫైట్ ఫైట్ ఏయ్ ఏయ్ No Jio దా అమ్మ దా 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 జియో జియో. ఇంకో మేము ఇప్పుడు ఈ కుక్కలను ముట్టుకున్నాం. ఆ కుక్క ఫైటింగ్ చేసింది చూడు. ఈ కుక్కని మాత్రం కుమ్మి కుమ్మి పెట్టాలి.
<chuckles> అవును. ఉమ్.
ఈ కుక్క మాత్రం కన్ఫామ్ గా ఫైటింగ్ చేస్తుంది చిన్న కుక్కలతో, తింటుంది పందిలాగా.
<chuckles> అవును ఇది కదా. ఉమ్, ఉమ్,
ఆ ఇది జెడ్ లాగా ఉంది చూడు వైట్
ఇంగో ఇంగో
ఉమ్, ఉమ్.
ఆ కుక్క.
ఇంగో
ఇక్కడ చూపి ఇవన్నీ వీటిని చూపి.
ఈ కుక్క మాత్రం మంచిది అసలు, పెద్దదైనా మంచిగా ఉంటది, అన్ని కుక్కలను చూసుకుంటది ఇది. ఇంకో ఈ కుక్కలు చూడండి పందిలాగా తింటున్నాయి మొత్తం.
<chuckles>
నాన్న నాకు చూడన్న ఎంత బాధ పడుతుందో నాన్న.
ఇంకో ఈ కుక్క చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న కుక్క, చిన్న కుక్క, నా బుజ్జి కుక్క, బుజ్జి కుక్క రా, ఆ బుజ్జి కుక్క.
దాంట్లో దాంట్లో చూడు నాన్న, దాని వాళ్ళందరూ వాళ్ళందరూ కనిపిస్తుంది లేవా వాళ్ళందరికి?
ఇంకో ఫ్రెండ్స్ ఇది చూడండి గోకుంటుంది, గోకుడు పెడుతుందంట.
ఉమ్. <chuckles> ఆ, ఉమ్. ఇక్కడ చూపి.
ఫైటింగ్ ఎట్లా చేస్తున్నాయి చూడండి, ఇందాక పోయినట్టయితే వేస్తున్నాయి.
ఏయ్ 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 no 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 no.
చిన్న కుక్కని చూడండి ఎట్లా చేస్తుంది అది, మొత్తం కొరికి కొరికి పెడుతుంది.
ఉమ్.
ఇంకో బ్లడ్ లాగా వస్తుంది చూడండి నల్లగా.
No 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 Jio అట్లా చేయొద్దు.
జియో జియో దా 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 అమ్మ దా దా.
ఉమ్. <clears throat> Okay Jio bye. Bye.
నాన్న నాన్న దీని ముక్కును టచ్ చేసిన
ఉమ్. సరే ఇక్కడ ఇక్కడ చూపినా వాళ్ళకి అందరు చూస్తారు కానీ.
ఫ్రెండ్స్. నేను ఇప్పుడు దీని ముక్కును టచ్ చేసిన, మొత్తం మొత్తం తడిగా తడిగా అయిపోయింది.
ఉమ్.
ఈ ఫింగర్ దీని ఫింగర్ అనమాట.
<laughs>
పోతూ ఇంకో నాన్న ఈ కుక్క ఉంది కదా, నేను ఇట్లా అని చెప్పి ఇట్లా తప్ప లేచింది తెలుసా.
ఉమ్.
ఇంకో ఈ కుక్కనమాట.
ఇక్కడ చూపినా, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి.
ఇంకో ఈ మొత్తం కుమ్మి కుమ్మి పెట్టింది.
మెల్లగా మెల్లగా అటు ఇటు తిప్పొద్దు.
ఇంకో ఈ కుక్కలు మొత్తం మొత్తం బిస్కెట్లు అయిపోగొట్టేసేటట్టున్నాయి. మా ఇంటికాడ మొత్తం ఆ, ఒక కుక్క ఉంటాయి.
మన ఇంకో జియో ఉంది కదా, మన ఇంటి దగ్గర జియో.
మా ఇంకా మా ఇంటి దగ్గర ఇంకో జియో ఉంటుంది అనమాట. ఆ జియో మాత్రం బిస్కెట్లు వేస్తే కొన్ని తింటది, ఇంకొన్ని వేస్ట్ చేస్తుంది.
ఉమ్.
చీమలు పడతాయి నెల రోజులు.
సరే, వాళ్ళు బాయ్ చెప్పేసి.
బాయ్ ఫ్రెండ్స్. నాన్న ఏది నొత్తాను.
Bye friends, bye friends, bye. వాళ్ళు చెప్పేసి.
Bye friends, ఇప్పుడు మేము ఇంటికాడ కలుసుకుందాం.
ఉమ్.
బాయ్ aarush, బాయ్ చెప్పు.
ఉమ్.
బాయ్, బంద్ చేద్దాం. నాన్న నాన్న ఆ కుక్కని చూడు, ఈ కుక్క వండుకుని చూడు, ఇది నా ఈ కుక్క కూర్చుని చూడు, ఆ కుక్క మొత్తం.
ఉమ్, ఉమ్.